ప్రభుత్వ ఖజానాపై భారం పడని సహకార సంఘాల ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలను పరిష్కరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. పలు డిమాండ్ల పరిష్కారానికై మంగళవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మీడియాతో ఏపీ వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగుల యూనియన్ వేదిక రాష్ట్ర అధ్యక్షులు మువ్వా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, తమ న్యాయమైన డిమాండ్ల కోసం ఇప్పటికే వివిధ రూపాల్లో పోరాటం చేశామని, రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని తెలిపారు. త్వరలోనే రిలే నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు హెచ్చరించారు.
సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత వర్ధిల్లాలి. సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత. 36 జీవోని వెంటనే అమలు చేయాలి. పెండింగ్ పే రివిజన్ వెంటనే అమలు చేయాలి. పెండింగ్ పే రివిజన్ వెంటనే వర్ధిల్లాలి. సహకార సంఘ ఉద్యోగుల ఐక్యత. నా పేరు మువ్వా వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సహకార సంఘ ఉద్యోగుల యూనియన్ స్టేట్ ప్రెసిడెంటు. మేము ఈ నెల 11, 15 తారీఖున, 20 నవంబర్ 11వ తారీఖున జేఏసీ అన్ని union, CIT union, AIB union రెండు జాయింట్గా ఏర్పడి, ఐక్యవేదికగా ఏర్పడి ఈ ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా చేయడానికి గల కారణాలు ఏంటంటే, మా సహకార సంఘ ఉద్యోగులకు 2009లో 36 జీవో ఇచ్చారు. అక్కడి నుంచి ప్రతి 5 సంవత్సరాలకి ఒక పే రివిజన్ రావాలి. కానీ 2009 పే రివిజన్ తర్వాత 2014, 15, 24 మూడు పే రివిజన్లు పెండింగ్ ఉన్నాయి. అలాగే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు 36 జీవో విడుదల చేశారు. ఈ జీవో ప్రకారం డిఎల్ఐసి ఫండ్ ఏర్పాటు చేసి సొసైటీ లాభ నష్టాలతో పని లేకుండా డిఎల్ఐసి ఫండ్ నుంచి జీతాలు ఇస్తామని చెప్పి ఆ రోజు హామీ ఇచ్చారు. ఆ డిఎల్ఐసి ఫండ్ కూడా ఇంత మటుకు ఏర్పాటు కాలేదు. అలాగే సహకార సంఘ ఉద్యోగులకు కూడా బదిలీ ఏర్పాటు చేసి ఉద్యోగ భద్రత కల్పించి అందరినీ బదిలీ చేస్తామని కూడా ఆ రోజు నిర్ణయం తీసుకున్నారు. అది కూడా ఇంత మటుకు అమలు జరగలేదు. మేము అనేది ఏంటంటే, మా సహకార సంఘ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ ప్రొవిజన్స్ అన్ని ఇచ్చేసి మీరు ఏ సంస్థకు బదిలీ చేసినా మేము ఎక్కడైనా ఉద్యోగం చేయడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి మాకు రావాల్సిన పే స్కేల్స్ కానీ మా జీతాలకు ఇబ్బంది లేకుండా ఏ సంస్థలో పనిచేసినా ప్రతి నెల మా జీతం మాకు వచ్చేటట్టు మీరు గవర్నమెంట్ హామీ ఇచ్చి మమ్మల్ని ఏ సొసైటీ ట్రాన్స్ఫర్ చేసినా మేము యూనియన్ పరంగా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాము. కాబట్టి ఈ సమస్యలు వెంటనే పరిష్కరించాలని ఈ నెల 6వ తారీఖున జిల్లా బ్రాంచ్ కార్యాలయం దగ్గర ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ రోజు 16వ తారీఖు జిల్లా సహకార శాఖ అధికారి రాష్ట్రంలోని ఉన్న జిల్లా 26 జిల్లాల సహకార శాఖ కార్యాలయాల వద్ద ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే రేపు వచ్చే 22వ తారీఖు అన్ని జిల్లా కేంద్ర సహకార బ్యాంకులు, రాష్ట్రంలో 13 కేంద్ర సహకార బ్యాంకులు ఉన్నాయి. ఆ 13 కేంద్ర సహకార బ్యాంకుల దగ్గర 22వ తారీఖు కూడా ధర్నా ఏర్పాటు జరిగింది. ఈ తర్వాత కూడా పరిష్కరించకపోతే రేపు డిసెంబర్ 5 విజయవాడ దగ్గర రాష్ట్ర వైడ్గా ధర్నా చౌక్ దగ్గర ధర్నా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటికి కూడా పట్టించుకోకపోతే మేము 5వ తారీఖు ధర్నా అయిపోయిన తర్వాత గవర్నమెంట్ దగ్గర నుంచి స్పందన లేకపోతే అక్కడి నుంచి టోటల్గా రిలే నిరాహార దీక్షలు చేయడానికి కూడా ఎంప్లాయీస్ అందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రతి జిల్లా నుంచి విజయవాడలో ఒక్కో జిల్లా ఒక్కో రోజు చొప్పున 26 జిల్లాలు ధర్నా ఈ రిలే నిరాహార దీక్షలకు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేము ఇప్పుడు గవర్నమెంట్ కోరేది ఏంటంటే మా న్యాయమైన కోరికలు శాంతియుతంగా, మేమేం ఇప్పుడు దౌర్జన్యంగా మేము గవర్నమెంట్ మీద ఇది చేయట్లేదు. మాకు రావాల్సిన డిమాండ్స్. అదిగాక ఇక్కడ ఏంటంటే గవర్నమెంట్ మీద ఎలాంటి బర్డన్ పడదు. ఇక్కడ మా జీతాలు ఇవన్నీ ఏంటంటే మా సంస్థ సహకార సంఘంలో వచ్చే ఇంట్రెస్ట్, లాభాల మీదే జీతాలు ఇస్తారు. ఇది గవర్నమెంట్ మీద కూడా ఎలాంటి భారం పడదు. కాబట్టి మా సమస్యలను ఎమ్మటనే పరిష్కరించి త్వరితగతిన మేము కూడా రైతులకు రుణాలు ఇవ్వడానికి శాయశక్తులా కృషి చేస్తామని, ఇందులో రైతులకు కూడా వడ్డీ రాయితీలు చాలా పెండింగ్ ఉన్నాయి గవర్నమెంట్ దగ్గర. ఎందుకంటే రైతులు ఉంటేనే ఇవాళ సహకార సంఘాలు ఉన్నాయి. ఏ గవర్నమెంట్ అయినా ఏదైనా ఇవాళ సంవత్సరాన్ని బతుకుతుందంటే రైతుల వల్ల. మేమేంటంటే కదిలితే పల్లెటూళ్ళలో రైతులతోనే మేము మమేకమై ఉంటాం. కాబట్టి రైతు సమస్యలు కూడా ఇక్కడ పరిష్కారం కావాలి. రైతులకు కూడా సకాలంలో వడ్డీలు ఇచ్చి వాళ్ళకి ఇంకా తక్కువ వడ్డీకి రుణాలు ఇచ్చి, ఇప్పుడు జిల్లా బ్యాంకు నుంచి 1 లక్ష రూపాయలు లోన్ రుణం ఇస్తే దాంట్లో 10% షేర్ దానం వసూలు చేసి బ్యాంకు దగ్గర పెట్టుకుంటున్నారు. కానీ రైతు వచ్చేదానికి చేతికి వచ్చేదానికి 1,00,000 రూపాయలు 10 రూపాయలు షేరు దానం పోతే 90,000 రైతుకు పోతున్నాయి. కానీ వడ్డీ వచ్చేదానికి 1,00,000 రూపాయలు కడుతున్నాడు. మేమేమంటామంటే రైతుల దగ్గర షేరుదానం ఎత్తేసి రైతులకు సక్రంగా 1,00,000 రూపాయలు లోన్ ఇచ్చి తక్కువ వడ్డీకి ఇచ్చి వాళ్ళకి మనం కూడా చేయూతనిస్తే వాళ్ళ పెట్టుబడికి కూడా ఉపయోగపడుతుంది. ఈ సహకార వ్యవస్థ నెహ్రూ గారి టైంలో ఈ దళారుల నుంచి ఏది ఎక్కువ వడ్డీ ఇచ్చి దళారులు ఇదవుతున్నారని చెప్పి ఈ తక్కువ వడ్డీకి రుణాలు ఇవ్వాలని ఈ సహకార వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆ ఉద్దేశంతోనే మేము కూడా రైతులతో మమేకం ఉన్నాం. కాబట్టి మా సమస్యలన్నీ పరిష్కరించి మేము కూడా గవర్నమెంట్కి సపోర్ట్ ఉండి రైతులు ఇంకా మేలు చేయడానికి మా యూనియన్ తరఫున శాయశక్తులా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.